శ్రీ సువర్చల సమేత ప్రపత్యాంజనేయ స్వామి వారి దేవాలయ
లేట్ అయిపోతే అట్ట
నుంచోండి, నుంచోండి,
పునర్నిర్మాణంలో భాగంగా
అందరి
మాట్లాడండి మాట్లాడండి
ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆలయానికి సంబంధించిన శిలా స్తంభములు తమిళనాడు నుండి బాపట్లకు ఆలయం దగ్గరకు చేరుకున్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ నుండి భక్త సమూహంతో ఊరేగింపుగా ఆంజనేయ స్వామి దేవాలయం వరకు స్వాగతం పలుకుతూ గ్రామ
మాట్లాడండి, చెప్పండి.
పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో గట్టుపల్లి వెంకయ్య పంతులు గారిచే నిర్మించబడినటువంటి బాపట్ల శ్రీ సువర్చలా సమేత ప్రపత్తాంజనేయ స్వామి వారి జీర్ణోద్ధరణ కార్యక్రమాలు ప్రారంభమై ఉన్నాయి.
ప్రజలందరూ ఈ ఉత్సవంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ స్వామివారి గర్భాలయానికి సంబంధించినటువంటి శిలా శిలాన్యాసానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి సంబంధించి తమిళనాడులోని నమ్మకంలో చెక్కబడినటువంటి శిలాస్తంభములన్నీ ఈరోజు బాపట్లకు చేరుకున్నాయి. త్వరితగతిన స్వామివారి దేవాలయ పునరుద్ధరణ కార్యక్రమం శీఘ్రంగా జరగాలని ఆంజనేయ స్వామివారిని వేడుకుంటూ ఈ కార్యక్రమానికి బాపట్ల నలుమూల నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంజనీరింగ్ కాలేజీ వద్ద నుంచి వచ్చినటువంటి అందరి భక్తులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నన్ను కూడా సార్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పట్టుకోండి.